మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటాడు కారల్ మార్క్స్. వెనకటెప్పుడో గీ మాట చెప్పిండు, కానీ నేటికి కూడా అదే నిజమని ముచ్చట్లు మనకెన్నో అనుభవాలు అవుతుంటాయి. పైస ఎంత పనిచేస్తుందంటే తోడబుట్టినోళ్ళను ఎడవాపుతుంది, కన్నోళ్ళను బయటకు గెంటేస్తుంది, దోస్తులను దూరం చేస్తుంది, సుట్టిర్కం జడగొడుతుంది, ఆఖరికి ప్రాణాలు తీసేదందుకు కూడా ఉసిగొలుపుతుంది. అగో అంత పవర్ ఉన్నది రూపాయికి.
ఎక్కడన్న చెల్లెళ్ళు, ఎక్కడ అవ్వయ్యలు, ఎక్కడ అన్నదమ్ములు. పైసకాడికి వచ్చే వరకు ఏ తోడ పుట్టినోళ్ళు లేరు, ఏ రక్తం పంచక పుట్టినోళ్ళు లేరు. ఆ కక్కే లెక్కలెక్కే అంటుర్రు అంతా. తీసుకున్న బాకీ కట్టనందుకు చెల్లింటికి తాళం పెట్టిండు తోడబుట్టిన అన్న. అన్న అంటే అమ్మలోని ఆ నాన్నలోని నా కలిస్తే అన్న అని వాట్సాపులలో స్టేటస్లు పెట్టుకునేటందుకు మంచిగా ఉంటాయేమో కానీ వాస్తవాలు అట్లేం ఉంటలేవు. పైసకాడికి వచ్చే వరకు ఎవరైనా జాంతనయ్య అంటున్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం దొంతికాడు ఉండే చెల్లె గీత, బావ గణేష్ అనే ఇద్దరు ఇల్లు కడుతున్నాం అన్న అని బామ్మర్ది బాలనరసయ్య తాన 1,50,000 అప్పు తీసుకున్నారట. ఇక వాళ్ళ పరిస్థితి మంచిగా లేక అప్పు కట్టలేదట. ఈడుంటే ఏం సంపాదన లేదని మస్కట్ పోదామని ప్రయత్నాలు ఉన్నాడట వాళ్ళ బావ గణేషు. ఈ సంగతి తెలుసుకున్న బామ్మర్ది బాలనరసయ్య చెల్లింటికి వచ్చి బావతోటి లొల్లికి దిగిండు. నా బాకీ తీరువంది నువ్వెట్లా మస్కట్ పోతావో చూస్తా అని బావ మీద చేయి చేసుకున్నాడట ఈ బాలనరసయ్య. ఇక బామ్మర్ది అట్లా ఇజ్జత్ తీసే వరకు ఆయనతో మనిషి ఎటో వెళ్ళిపోయిండట ఆ గణేషు. మీరేడన్నా జావురి, నా బాకీ నా గట్టేదాకా నేను ఇల్లాల్చుకుంటా అని చెల్లెను బయటకు గెంటేసి చెల్లింటికి తాళం పెట్టిండు అన్న బాలనరసయ్య. ఊరోళ్ళు ఎంత చెప్పినా ఇన్లే. ఆఖరికి పోలీసు వాళ్ళకు మతలావిస్తే ఇక వాళ్ళు వచ్చి బాలనరసయ్యను టౌన్కు తీసుకుపోయి కౌన్సిలింగ్ చేసి పంపించిరట.
తాళం చేతులు తీస్తానికేమో సార్, తాళం తీస్తా. ఇప్పుడు వాళ్ళు వచ్చి నాదేం లేదు.
ఎవరొచ్చి ఇంకా
ఇంకా చాలా మంది ఉన్నారు పైసలు మీద.
నీకేం అవసరం వాళ్ళతోటి? నీకేం అవసరం లేదు.
వాంతోడేంది?
నీ పైసల గురించి నువ్వు మాట్లాడు, నీ పైసల గురించి నువ్వు మాట్లాడు అంతే.
నీ వాంతో అట్లా కాదు, వాంతోడే.
నా పైసలు వాడి
ఏయ్ ఏయ్.
ఇప్పుడు నేను వాడయ్యా లేవు, నా మొగం తీసుకురా.
ఇప్పుడే తీసా.
నా మొగం తీసుకొచ్చినాక నీ పైసలు పడతావు.
ఇప్పుడే సార్.
అటు మాపటించి అయినా ఇంటి అయినా ఇంటికి రాలేదని గలమకాడ కూర్చొని రంది పడుకుంటే ఎదురు చూడబట్టిందా గీత. పాపం చూడురి పైసా ఎంత పని చేస్తుందో.